లాస్ట్లో మీకు ఒకటి మంచి విషయం చూపిస్తాను. మీ బండి బోరుకు రాకోకుండా కనీసం అంటే పదేళ్ళు అట్లే ఉంటుంది. మీ బండి ఎన్నేళ్ళు అయితే తెచ్చి?
మాదా పదహైదు అయితే లేదు, మీరే.
పదహైదేళ్ళు అయింది. బోరు చేసినారా ఇంతవరకు? అప్పటి నుంచి మెకానిక్ ఎవరు? మరి ఇంతవరకు కానీ మీ బండి చెక్ చేశాడని నేనే. మీ బండికి ఇంకా ఐదేళ్ళు టైం ఇస్తా, బోరుకు రాదు. బండి కానీ అక్కడే ఉంది. అదేనా మీ బండి? అది అట్లే ఉండాలి. ఆ విషయమే నేను ఇప్పుడు మన యూట్యూబర్లకు కానీ పెడతా. ఫ్రెండ్స్, ఈరోజు సెవెన్ త్రీ ఫైవ్ ఆయిల్ చేంజ్కి వచ్చింది అంజన్న.
ఆయిల్ చేంజ్ చేపించి.
అంతేనా? సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ చేంజ్కి బండి వచ్చింది సెవెన్ త్రీ ఫైవ్. ఇది డీజిల్ ఫిల్టర్ సింగిల్ ఇచ్చినాడు, డీజిల్ ఫిల్టర్ సింగిల్ ఇచ్చినాడు. ఎట్లెట్లుంది ఏం కథ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే లేటెస్ట్ బండి. ఇంతకుముందు మనకి డీజిల్ ఫిల్టర్లు డబల్ వస్తుండే కదా, ఇప్పుడు సింగిల్ ఇచ్చినాడు. అది ఓపెన్ చేసి చూద్దాం.
లేదు మామ, ఫోనే పోలేదు మామ.
ఇది single diesel filter, single diesel filter వచ్చింది.
మామ
పేపర్ ఫిల్టరు చాలా క్వాలిటీ అప్పర్ ఉంది ఈడ.
ఓ పద్దన వచ్చిందంట భిన్న మింతాకే.
ఇది పైకి రావాలి ఇట్లా ఫిల్టర్.
మంచి పనిలే, మంచి పని.
ఇంకోటి చూడండి, బ్లాక్ బుష్ వచ్చింది, రబ్బర్ బుష్. ఇక్కడ వైట్ రబ్బర్ బుష్ వచ్చింది. ఇది చాలా క్వాలిటీ ఉంది, ఇది చాలా క్వాలిటీ ఉంది.
లేదు మామ, ఏదో పని ఉండింటే మళ్ళీ చేద్దాం అనుకుంటే మళ్ళీ చేయలే.
దీనికంటే ఇది చాలా క్వాలిటీ ఉంది. ఇది పైకి వస్తుంది, ఇట్లా ఇట్లా పైకి వేయాలి దీన్ని.
సరేలే మామ, రే రేపు పోతాలే.
ప్రైమరీ ఫిల్టర్, సెకండరీ ఫిల్టర్ అంతా ఇదే.
సరేలే మామ,
ఇప్పుడు సింగిల్ ఫిల్టర్,
సరేలే, వేసుకొస్తాం, ఇరవై ప్యాకెట్లు వేసుకొస్తాం.
రైట్. ఈ గ్లాస్కి వాటర్ డ్రైన్ కానీ డస్ట్ డ్రైన్ కానీ చేసేది ఇక్కడ ఇచ్చినాడు ఇక్కడ ఇచ్చినాడు. లోపల డస్ట్ అంతా వచ్చింది డ్రైన్ చేసుకోవడానికి. ఈ ఫిల్టర్ బౌల్కి ఈ అల్యూమినియం లైన్స్ ఇచ్చినాడు, ఎందుకంటే ఇది షేక్ కాకోకుండా కరెక్ట్ ఫిట్మెంట్ అనమాట. అందుకని ఈ గా ఈ ఇచ్చిన లైన్స్ కొంచెం మార్చినాడు అనమాట టైప్. దీంట్లో పదహైదు రోజుల కోసం ఆయిల్ వేసుకోవాలా, లేదంటే యాభై గంటల కోసం ఆయిల్ వేసుకోవాలా. మడ్గర్ రేకు మీద రాసింటాడు కంపెనీ వాడి స్టిక్కర్ రాపించుంటాడు. కానీ చూడండి, మీ దగ్గరికి మీరు చేపిలేదా ఇంతవరకు కొంచెం ఆయిల్ చేంజ్?
లేదు నా, లేదు నువ్వు.
ఇది పదహైదు రోజుల కోసం ఆయిల్ వేసుకోవాలా. చేయబెట్టు కింద తినా ఇక్కడ రానా చూపినా చూడండి ఎంతమంది ఉంది. Single diesel filter, primary filter ఇదే, సెకండరీ ఫిల్టర్ ఇదే, సింగిల్ డీజిల్ ఫిల్టరు.
ఇది బ్లాక్ బుష్, ఇది white bush. This side up అని ఉంది, ఇట్లా పైకే ఉండాలి. ఓరింగ్ కానీ తీసేసుకోండి, ఓరింగ్ కానీ చేంజ్ చేసేయాల. కొత్త ఓరింగ్, కొత్త ఫిల్టరు, this side up, ఇది డౌన్కి. ఈ విధంగా దీంట్లో నుంచి ఎయిర్ బబుల్స్ రావాలి బయటికి. ఎయిర్ బబుల్స్ వచ్చినాక టైట్ చేయాలి ఫిల్టర్. ఎయిర్ రావాలి, ఎయిర్ బబుల్స్ రావాలా. చాలేనా చాలేనా, ఇప్పుడు టైట్ చేసేయాల.
ఇది వాటర్ సపరేటర్ అంటారు. వాటర్ ఏమన్నా ఫిల్టర్లో ఉందా, ఇక్కడ డ్రైన్ ప్లగ్ ఇది. వాటర్ డ్రైన్ చేసుకుంటే ప్లగ్ ఇది వాటర్ సపరేటర్. ట్యాప్ ఆన్ చేసుకుంటే దాంట్లో ఏమైనా వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ ప్లగ్ క్లోజ్ చేసేసుకోండి.
ఇది బేబీ బౌల్ అంటారు, మన వాడుక భాషలో బుడ్డి ఫిల్టర్ అంటారు. నా విధంగా ఓపెన్ చేసి
క్లోజ్ పొజిషన్లో ఉండి దీన్ని ఓపెన్ చేసుకోవాలి. దీన్ని ఓపెన్ చేసుకొని దీంట్లో ఫిల్టర్ వస్తుంది. ఆ ఫిల్టర్ ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఏం లేదు, బాగా నీట్గా ఉంది.
ఇది డస్ట్ క్లీన్ చేసుకోవడానికి ఈ విధంగా క్యాప్ ఓపెన్ చేసి ఇది క్లీన్ చేసుకొని స్ప్రింగ్ కిందకే ఉండాలి ఈ విధంగా.
రైట్, లీకేజ్ ఉందా లేదా ఇప్పుడే తెలిసిపోతుంది. డీజిల్ ట్యాంక్ కుళాయి ఆన్ చేస్తే నేను పెడతాను. ఆయిల్ ఫిల్టర్ ఓరింగ్ చేంజ్ చేసేలా.
స్ప్రింగ్ వాచర్
దీనికి ఆయిల్ ఫిల్టర్కి స్ప్రింగ్ వాషర్ వస్తుంది. ఈ స్ప్రింగ్ ఫస్ట్ వేసి ఆ తర్వాత ఈ వాషర్ దాని మీద వేస్తే ఈ రబ్బర్ సిట్టింగ్ ఈ రబ్బర్ సిట్టింగ్ ఆ వాషర్ మీద పొందుతుంది. ఈ విధంగా ఇలా ఇది కొంచెం టైట్గా ఉంటుంది. ఆ స్ప్రింగ్ వాషర్ మీద ఈ యాక్షన్ ఇవ్వాలి ఇట్లా. అప్పుడు యాక్షన్ ఇవ్వాలి ఫిల్టర్, ఆయిల్ ఫిల్టర్ ఇది కరెక్ట్ ఉన్నప్పుడు ఈ బుష్ ఆ బుష్లో ఎక్కాల, ఆయిల్ ఫిల్టర్ బాడీ దాంట్లో ఎక్కాల. అట్లా దీన్ని ఒత్తి పట్టుకొనేసేసి కప్పుని ఆ బోల్ట్ టైట్ చేసుకోవాలి. వాడు పెయింట్ చేసేటప్పుడు ఇది లోపల పక్కకు ఉంటుంది, అందుకని ఇక్కడ పెయింట్ పడినదు. చాలామంది ఇది ఇట్లనే పెట్టి ఫిట్ చేస్తారు, చూడ్డానికి బాగుండదు. దీన్ని లోపలికే పెట్టి ఫిట్ చేయండి అట్లా,
చూసే బాగుంటుంది.
రైట్. డ్రైనట్ మ్యాగ్నెట్కి వచ్చింది, అది మ్యాగ్నెట్ వచ్చింటే దీనికన్నీ మ్యాగ్నెట్ పీసులు ఉంటాయని తుడిచేసినాను. మీరు కూడా జాగ్రత్తగా డ్రైనట్ నీట్గా తుడిచేసుకోండి ఈ విధంగా. చాలు, చూసుకొని చేసుకోండి. టైట్ ఇది థ్రెడ్లు వెళ్ళిపోతాయి.
This side top ఇది ఇట్లా, ఇది ఇట్లా ఇలా, ఇది ఇట్లా పోల లోపలికి ఈ విధంగా.
మెష్
వైర్ మెష్
ఉండు ఈ గాడిలో
ఈ గాడిలో ఈ ఫిల్టర్ కూర్చోాల. అట్లా సైడ్కి రాకూడదు, ఇట్లా సైడ్కి రాకూడదు, ఇది కరెక్ట్గా అట్లా కూర్చో, అట్లా కూర్చోాల అట్లా.
దానికి
Eight point five co brand Swaraj, eight point five litres Gulf X H D engine oil వేద్దాం దానికి. ఇప్పుడు దానికి ఆయిల్ వేద్దాం. గేజ్ పుల్ల తీసేసి ఆయిల్ వేయండి, ఎందుకంటే లోపల ఉన్న ఎయిర్ బయటికి రాలి కాబట్టి. లేదంటే ఇక్కడ నుంచి బుడక్కన బయటకు కొట్టేస్తుంది ఆయిల్. అట్లా
అట్లా మబ్బు అడ్డం వస్తుందనే.
అక్కడ పెట్టా, ఇంకా దండి ఉంది ప్లేస్. అట్లా పడుతుంది ఆయిల్ సెంటర్లో ఒత్తి పంచదు.
చాలా
ఇప్పుడు ఇప్పుడు బకెట్ ఇప్పుడు
ఉండు ఉండు.
ఇది గేజ్ పుల్ల, ఆయిల్ లెవెల్ చెక్ చేసేది. అది మినిమము, అది మ్యాక్సిమము. ఎప్పటికైనా కానీ పై గెర్రికి ఉండాలి ఆయిల్, ఆ గెర్రికి ఉండాలి ఆయిల్. చెక్ చేయపా. ఇది దీని ప్లేస్. ఇక్కడ పెట్టి ఇంజిన్ ఆయిల్ చెక్ చేస్తారు గేజ్. ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి బ్యాక్ చూడండి, కరెక్ట్గా కరెక్ట్గా వచ్చింది పై గేజ్కి. రైట్, ఈ విధంగా గేజ్ చెక్ చేసుకోవాలా. రైట్, అది దాని
నుంచి లోపలికి నీళ్ళు పోయే ఆస్కారం ఉంది. ఇది ఇక్కడ ఆయిల్ వేసాం కదా, ఇక్కడంతా ఆయిల్ ఉంటుంది, దాన్ని నీట్గా తుడిచేయాల, లేదంటే ఈ క్యాప్ స్లిప్ అయ్యే ఆస్కారం ఉంది, రబ్బర్ బయటకు వస్తుంది. నీట్గా తుడిచేసేసేసి ఇది మరీ ఆయిల్ చేంజ్ మనము ఓపెన్ చేస్తే ఇలాగ ఫ్రెష్గానే ఉండాల. ఇక్కడ ఏమన్నా ఆయిల్ కొట్టిందంటే అది ఇంజన్ వీక్ అయినట్టు.
చిన్న హోల్స్ వస్తాయి, ఆ హోల్స్ దగ్గర కాడుతా ఉండాలి ఆయిల్. ఇది ఎయిర్ క్లీనర్ గిన్నెలోకి వేసే ఆయిల్ వేసే. లాస్ట్లో మీకు ఒకటి మంచి విషయం చూపిస్తాను. మీ బండి బోరుకు రాకోకుండా కనీసం అంటే పదేళ్ళు అట్లే ఉంటుంది. మీ బండి ఎన్నేళ్ళు అయితే తెచ్చి? పదహైదేళ్ళు అయింది. బోరు చేసినారా ఇంతవరకు? అప్పటి నుంచి మెకానిక్ ఎవరు? మరి ఇంతవరకు కానీ మీ బండి చెక్ చేశాడని నేనే. మీ బండికి ఇంకా ఐదేళ్ళు టైం ఇస్తా, బోరుకు రాదు. బండి కానీ అక్కడే ఉంది. అదేనా మీ బండి? అది అట్లే ఉండాలి. ఆ విషయమే నేను ఇప్పుడు మన యూట్యూబర్లకు కానీ పెడతా.
స్టార్ట్ చేద్దాం. ఇది ఆయిల్ ఫిల్టరు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ లీక్ అయిందంటే ఇంజన్ ఆయిల్ అంతా కారిపోయేసేసి ఇంజన్ బోరుకు వస్తుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి ఆయిల్ ఫిల్టర్ ఇక్కడ ఈ ఓరింగ్ దగ్గర. ఓకే, అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఎయిర్ క్లీనర్ చెక్ చేసే విధానం చూపిస్తాను. ఎయిర్ క్లీనర్ చెక్ చేసే విధానము ఈ విధంగా చేయి ఇక్కడ పెడితే ఇంజన్ ఆఫ్ అయిపోవాల. ఇంజన్ ఆఫ్ అయిపోయింది అంటే ఎయిర్ క్లీనర్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుందని అర్థం. ఎయిర్ క్లీనర్ సిస్టమ్ కరెక్ట్గా పనిచేస్తుంది. చూడండి, ఇది కరెక్ట్గా పనిచేస్తుంది ఎయిర్ క్లీనర్ సిస్టమ్. ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ బండి బోరుకు రాదు. సుమారుగా అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్ ఉంటుంది. ఎయిర్ క్లీనర్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. దీనికి అవర్ మీటర్ రీడింగ్ రాసిద్దాము. అవర్ మీటర్ రీడింగ్ రాసిచ్చి నెక్స్ట్ ఆయిల్ చేంజ్ చెప్తాం.